మాయా రీసెంట్గా ట్రెండ్ అవుతున్న చిట్టిముత్యాల చికెన్ బిరియాని అయితే ఈరోజు చేయబోతున్నాను. దీన్ని చిట్టిముత్యాల చికెన్ బిరియాని పిలుస్తారు, చికెన్ పులావ్ అని కూడా పిలుస్తారు. సో ఇది ఎలా చేస్తాను ఏంటన్నది ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను మాయా. సో ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా చెప్తున్నాను, కింద కనిపిస్తున్న లైక్ అయితే చేసేయమాయా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే చికెన్ కడిగేసుకుందాం. మాయా ఈ చికెన్లో అన్నది మనం సాల్ట్ వేసుకుని అయితే కడుక్కుందాం. ఎందుకంటే సాల్ట్ వేసుకుని కడిగినప్పుడు చికెన్ అన్నది మనకి కుక్ చేసేటప్పుడు సాఫ్ట్గా అన్నది ఉడుకుతుంది. సో ఇగో సాల్ట్ అయితే వేసుకొని చికెన్ అయితే కడిగేసుకుందాం. చికెన్ అన్నది మనం శుభ్రంగా కడుక్కోవాలి మాయా. ఈ పైన ఉన్నవి మనం తీసుకోవాలి ప్రతిదీ, ఇలాంటివన్నీ వేస్ట్ అంతా తీసుకొని శుభ్రంగా కడుక్కొని కాసేపు అయితే సాల్ట్ వేసి ఉంచేద్దాం. బిర్యానీలోకి లేకపోతే తిన్నట్టే ఉండదు మాయా. చికెన్ మ్యారినేషన్ అయితే చేసుకుందాం. కారం, సాల్ట్, చికెన్ మసాలా, పసుపు ఇది చాలా తక్కువగా వేసుకోవాలి. గరం మసాలా, జీలకర్ర పొడి. మాయ జీలకర్ర పొడి అన్నది చాలా తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనం మళ్ళీ biryani చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఇది కూడా వేస్తాం. మసాలాలన్నీ కలిసేంత వరకు పూర్తిగా అయితే కలిపేసుకుందాం.
ఈ మసాలానే మనం పూర్తిగా కలుపుకోవాలి మాయా. ముక్కకి మనం మసాలా ఎంత బాగా అంటుకుంటే మనకు అంత టేస్ట్ అన్నది వస్తుంది.
నిమ్మకాయ పిండుకుందాం. చిక్కటి పెరుగు.
మనం పెరిగేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, ఎందుకంటే పెరిగేసిన తర్వాతే మన మసాలాలన్నీ ముక్కకి బాగా పట్టుకుంటే. మనకి మ్యారినేషన్ అన్నది పూర్తయింది.
ఇప్పుడు దీన్ని ఒక అరగంట అయితే పక్కన పెట్టేద్దాం మాయా, ఎందుకంటే ముక్కలకు బాగా మ్యారినేట్ అన్నది ఇంకుతుంది. బిర్యానీలో ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందాం.
బిర్యానీలోకి ఉల్లిపాయలు అనేవి సన్నంగా కోసుకోవాలి మాయా.
పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుందాం.
బిర్యానీలోకి పచ్చిమిర్చి అనేది నిలువుగా కట్ చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఇవన్నీ కట్ చేసుకుని దంచేసుకుందాం.
వెల్లుల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుందాం. ఇవన్నీ మనం మసాలా అన్నది దంచుకుంటాం కదా మాయా, అంటే చిన్న చిన్న ముక్కల కింద ఉండాలి ప్రతిదీ కూడా, మనకి సింపుల్గా నలుగుతుంది అనమాట దంచేటప్పుడు. టమాటా అన్నది మనం చిన్న ముక్క అయితే వేసుకుందాం మాయా, ఎందుకంటే మసాలాలోకి చాలామంది టమాటా అన్నది వేయరు, చాలామంది కొంచెం మంది అయితే వేసుకుంటారు. సో మనం కూడా వేస్తున్నాం.
ఇప్పుడు ఈ మసాలా సంబంధించిన ప్రతిదీ ఇందులో వేసి అయితే దంచేసుకుందాం.
అల్లం, వెల్లుల్లి, టమాటా, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర పొడి అనేది టేస్ట్ కోసం అయితే వేసుకుంటారు మాయా.
ఇవన్నీ ఇప్పుడు మెత్త పేస్ట్లు అయితే దంచేసుకుందాం మాయా.
ఇవన్నీ మెత్తగా దంచేసుకోవాలి మాయా. మొత్తం మనకి ఎలాగంటే మసాలాలు అన్నీ స్పైసీనెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది ఎంత బాగుంటే మనకు అంత టేస్ట్ అనేది వస్తుంది.
మాయా మనకి మసాలా అనేది సిద్ధమైపోయింది. ఇప్పుడైతే ఇదో ప్లేట్లో దించేసుకుందాం.
మసాలా అనేది చూసారు కదా మాయా, మనకి ఎంత పేస్ట్లా చేసాం. ఎలా అన్నది నూరుకుంటే మనకి బిర్యానీలో టేస్ట్ సూపర్ ఉంటుంది.
ఇప్పుడు ఈ చిట్టి ముత్యాల రైస్ అయితే కడిగేసుకుందామా. ఇది బాస్మతి బియ్యంలా హెవీ మంట మీద ఉడకపెట్టినా సరే అంత బేగ ఉడకదనమాట. అవైతే బేగానే ఉడికిపోతాయి, ఇవి అంత బేగ ఉడకదు. ఇవి అయితే ఇప్పుడు కడిగేసుకుందాం.
ఈ రైస్ అన్నది మనం శుభ్రంగా కడిగేసుకుందామా.
పొయ్యి మీద గిన్నె పెట్టేసుకుని ఇప్పుడు అయితే biryani ప్రిపేర్ చేసేద్దాం.
నెయ్యి, మన బిర్యానీలో నెయ్యి అన్నది వేసుకుంటే ఫ్లేవర్ వేరే లెవెల్లో వస్తుంది. biryani సామాన్లు అయితే వేసుకుందామయ్యా. చెక్క, స్టార్ జాజికాయ, లవంగాలు, కొన్ని మిరియాలు అయితే వేసుకుందాం. లాస్ట్లో biryani ఆకు. ఇవన్నీ మనం లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. జీడిపప్పు, జీడిపప్పు మనకి ఎర్రగా అయినంత వరకు వేయించుకుందాం. మనకి జీడిపప్పు అన్న చూసారు కదా కలర్లోకి వచ్చింది. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు అన్న వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. మనకి ఉల్లిపాయలు అనేది బాగా వేగాలంటే సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కలుపుకుంటే మనకు ఉల్లిపాయలు అనేవి బేగా వేగుతాయి మాయా. నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. మనకి ఇది పచ్చి వాసన పోయినంత వరకు కలిపి పెట్టుకుందాం మాయా.
మాయా మ్యారినేషన్ చేసి అయితే థర్టీ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడైతే ఈ మ్యారినేషన్ చేసిన చికెన్ అయితే తీసుకెళ్లి బిర్యానీలో అయితే వేసుకుందాం.
ఇప్పుడు ఈ చికెన్ అనేది మనం పూర్తిగా కలిపి పెట్టుకుందాం మాయా. ఇప్పుడు ఈ చికెన్ పూర్తిగా కలిపెట్టేసుకొని దీని మీద మూత పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకబెట్టుకుందాం మాయా.
మనం చూసారా మాయా, చికెన్లోంచి కూడా మనకు వాటర్ అన్నది వచ్చింది. మనకు ఆల్మోస్ట్ ఎలా చూసుకున్నా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే ఉడికింది మాయా. ఇంకో ఫిఫ్టీ పర్సెంటేజ్ అన్నది ఉడకబెట్టేద్దాం.
ఇప్పుడు మనం చికెన్లో కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకుందాం మాయా. కలిపి మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం.
మనకి చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయింది మాయా. సో మనం పీస్ చూసారు ఎలా ఉడికిందో. మనం ఇంకో టూ మినిట్స్ అయితే మొత్తం పూర్తిగా అయిపోద్ది. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. చికెన్ అయితే మనకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంటేజ్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందు మీద అయితే చిట్టి ముత్యాల రైస్ అయితే వేసేసుకుందాం. మనం కలిపి పెట్టుకుందాం. ఈ రైస్ అన్నది మనకి చాలాసేపు అన్నది కుక్ అవుతుంది మాయా, ఎందుకంటే ఇది మామూలు బాస్మతి బియ్యంలో బేగ కుక్ అవ్వదు. సో ఇప్పుడు మనం ఇది హై ఫ్లేమ్లో ఉడకబెట్టాలి. నేనైతే రెండున్నర లోటాలు అయితే రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఐదు లోటాలు నీళ్ళు అయితే వేసుకుందాం. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకొని కలిపి పెట్టేసుకుందాం. మనం వాటర్ అనేది ఎక్కువ వేసాం కదా మాయా, సో సాల్ట్ అనేది సరిపోద్దు సరిపోద్దు ఇప్పుడే చూసుకోవాలి మనం. తర్వాత చూసుకుందాం అన్నా సరే అవ్వదు. ఇప్పుడు మొత్తంగా మనం ఒకసారి కలిపి పెట్టేసుకొని మూత అయితే పెట్టుకొని ఉడకబెట్టేసుకుందాం. మనకి రైస్ అన్నది ఉడికింది మాయా, ఇంకొంచెం వాటర్ ఉంది అంతే. ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే మనకి చిట్టి ముత్యాలు చికెన్ బిరియాని అయితే రెడీ అయిపోతుంది మాయా. ఈలోపు మనం ఏం చేద్దామంటే కచ్చంబర్ అన్నది రెడీ చేసుకుందాం. చూసారా మనకి అయిపోయింది. ఇప్పుడు దీని మీద కొత్తిమీర నెయ్యి అన్నది వేసుకుందాం.
చిట్టి ముత్యాలు చికెన్ బిరియాని అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇది మనం దించేసుకున్నాం. ఇప్పుడైతే మనం చూద్దాం. చూసారా మనకి చికెన్ పీస్ అన్నది లెగ్ పీస్ ఎలా ఉడికిందో చూసారా. మన పీస్ కూడా మొత్తం ప్రతిదీ చాలా బాగా ఉడికింది.
చూసారా మాయ మనకి ముక్క అనేది ఎంత బాగా ఉడికిందో. ఆనియన్స్ లెమన్స్ అయితే పెట్టేసుకుందాం మాయా. రైతా అయితే పెట్టేసుకుందాం.
మాయా ఈ రోజు నేను చేసిన చిట్టి ముత్యాలు చికెన్ బిరియాని అన్నది ప్రాసెస్ మీకు ఎలా అనిపించింది అన్న కింద కామెంట్ చేయండి. అలాగే మరెన్నో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి మాయా. సో ఉంటా మరి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.